నమస్తే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం పంచేడు అనేటువంటి గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ దాదాపుగా 30 ఎకరాల్లో వ్యవసాయం చేస్తున్నటువంటి రైతు మధుసూదన్ రెడ్డి గారు అయితే ఉన్నారు. రెండు పంటలు కూడా ఇక్కడైతే వరే సాగు చేస్తామని చెప్తున్నారు. అయితే ఈయన గత సంవత్సరం నుంచి అయితే కనుక వీడియోస్లో చూసి అయితే కనుక మహతి వాళ్ళ దగ్గర నుంచి nano gold అలాగే ఈ paddy King అనేటువంటి ప్రోడక్ట్ని అయితే తీసుకొచ్చి వాడటం జరిగింది.
paddy.
paddy king అయితే కనుక యూరియా డిఏపీలో కలిపి అయితే కనుక భూమికి అప్లై చేయడం జరిగింది. అలాగే nano gold అనేది అయితే కనుక స్ప్రేయింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అసలు ఎకరానికి ఎంత మోతాదు ఇచ్చారు, ఎన్నిసార్లు ఇచ్చారు, ఇది వాడిన దానికి వాడని దానికి రిజల్ట్ ఎట్లా ఉంది అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడు మధుసూదన్ రెడ్డి గారిని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఇప్పుడు ఆయనతో మాట్లాడి అసలు ఈ paddy king కానీ nano gold కానీ వరిచేలు ఏ విధంగా పనిచేస్తే వీటి ప్రభావం ఏంటి అన్ని విషయాలు ఆయన మాటలోనే విందాం. మధుసూదన్ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే.
సార్, మీరు మొత్తం అసలు ఎన్ని ఎకరాలు ఈ వరి సాగు చేస్తున్నారు?
32 ఎకరాలు చేస్తున్నా.
32 ఎకరాలు సొంత,
20 ఎకరాలు కౌలు చేస్తున్నాను, 12 ఎకరాలు సొంత చేస్తున్నా.
12 ఎకరాలు సొంతది, 20 ఎకరాలు కౌలు చేస్తున్నారు. రెండు పంటలు ఇక్కడ వరే వేస్తారు కదా, ఇక వేరే పంట ఏమి వేయరు.
రెండు పంటలు వరేస్తాం.
ఓకే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వరి సాగులో ఉంటారండి?
మేము నాకు 63 ఏళ్ళు వయసు. నేను ఇంచుమించు 18 ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తుంటా.
మీ వయసు 18 ఏళ్ళ నుంచా లేకపోతే ఇప్పుడు?
నా వయసు 18 ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తా. ఇప్పుడు 63 ప్రజెంట్.
ఓకే ఓకే, దాదాపుగా ఇప్పుడు మీకు 45 సంవత్సరాలు ఈ వరి సాగులో.
వరి సాగులో అనుభవం.
ఈ 45 సంవత్సరాలు వరి ఇంక వేరే పంటలు ఏమి?
ఏరే పంటలు అదివరకు ఏరుశనగ వేస్తున్నాము, పత్తి అయ్యి అవన్నీ పోయి ఇప్పుడు మాకు సోమశిల ప్రాజెక్టులో వాటర్ ఉంది కాబట్టి రెండు పంటలకి నీళ్లు ఉంటుండే పుష్కలంగా రెండు వరి వేస్తాం,
ఇక నీళ్ళు ఉంటున్నాయి కాబట్టి వరే వేస్తున్నారు. ఓకే, అయితే సార్ ఇప్పుడు ఈ చిన్నప్పటి నుంచి కూడా యూరియా డిఏపీలు వేసే వ్యవసాయం చేసేవాళ్ళు, లేకపోతే మధ్యలో వచ్చినాయండి యూరియా డిఏపీలని?
వ్యవసాయం చేస్తాం. అది వరకు అంత వేసేది లేదు. ఫస్ట్ మలుగులుకులు అవి వేసేటప్పుడు అంత ఫర్టిలైజర్స్ వాడేది లేదు. ఇటీవల ఈ కొత్త రకాలు వచ్చిన పట్ట ఎకరాకి 3 కట్టలు యూరియా, 4 కట్టలు యూరియాకి వెళ్ళిపోయారు. డిఏపి 2 కట్టలు డిఏపి వేస్తున్నాం. ఇవన్నీ మేము అప్పుడు ఎంత 2 కట్టలు యూరియా వేసేది, 2 1.5 కట్ట వేసేది.
మీరు చిన్నప్పుడు ఎంత యూరియా వేసేవాళ్ళండి? ఇప్పుడు ఎంత? ఇప్పుడు 4 వేస్తున్నారు.
ఇప్పుడు 4, 5 కూడా 6 కూడా వేసేవాళ్ళు ఉండరు.
ఆహా.
దానివల్ల ఏంటంటే కొసాకు ఎండిపోతుంది, ఎక్కువ మందులు ఎక్కువ కొట్టాల్సి వస్తుంది. నీకు ఆకు పొండాకుని ఆ తెగులు ఈ తెగులు ఈ ఫర్టిలైజర్స్ వేసిందంతా డ్యామేజ్. దానివల్ల ఏంటంటే నేను ఈ యూట్యూబ్లో చూసా, తెలంగాణ వాళ్ళు మాకు డెల్టా, ఇది మనకి ఆంధ్ర కోస్టల్ ఏరియాలో డెల్టా మంది, వాళ్ళది వచ్చి తెలంగాణ డ్రై ల్యాండ్స్, మనకి వాళ్ళకి తేడా ఉంటాయి.
అవును.
అయినా కానీ వాళ్ళు యూట్యూబ్లో paddy king any nano gold any చూశాను నేను.
ఓకే, తెలంగాణలో వాడారని యూట్యూబ్లో వీడియోలు చూసి.
ఆట చూసిన పట్టల యూట్యూబ్లో చూశాను. అవతల నేనేంటంటే పోయిన సంవత్సరం ఈ nano gold, nano urea, nano potash ఈ paddy king ఇవన్నీ వాడింది.
Okay. ఓకే.
నాకేంటంటే ఈ ఫర్టిలైజర్స్ తగ్గించేసా నేను.
హ్మ్. హుహు.
ఇది ఇప్పుడు వాళ్ళు నా పక్కన వేసిన వాళ్ళు ఫర్టిలైజర్స్ నేను వేయను.
హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడు ఎంత వేసినా కానీ 3 బస్తాలు యూరియా కన్నా ఎక్కువ వేయను.
హ్మ్.
ఒక బస్తా డిఏపి వేస్తా, పొటాష్ వచ్చి ఒక 25 కిలోలు పొటాష్ వేస్తా.
హ్మ్. ఓకే. ఓకే.
నాకు వాళ్ళకి ఈల్డింగ్లో ఏమి నేనే బరువు వెయిట్ ఇది కొట్టిన బట్ట నాకు కొంచెం పిలక దుబ్బు కట్టడం, నేలలో సారవంతంగా నేల ఉంది.
హ్మ్. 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 హ్మ్.
రెండోది ఏంటంటే గుళికలేను.
హ్మ్.
వాళ్ళందరూ గుళికలు అనేది ఆ దుబ్బు గుళికలు, ఇటాకు, పెట్రా అన్నీ వేస్తారు.
దుబ్బు గుళికలు అవి వేస్తుంటారు. హ్మ్. హ్మ్.
నేను ఆ గుళికల జోలికి వెళ్ళను.
అవేమేయరు. హుహు.
నేను మామూలుగా మందులు స్ప్రే చేయటమే తప్ప గుళిక అనేది వేయను.
హ్మ్. ఓకే.
దీనివల్ల నాకు కొంచెం బెనిఫిట్ అనిపిస్తుంది. నేలలో కూడా ఎర్ర డెవలప్మెంట్ అవుతుంది, ఎర్ర వానపాములు నీకు గ్రోత్ ఉంటుంది.
ఓకే. వానపాములు. హ్మ్. హ్మ్. దానివల్ల భూమిని గుల్లబరుస్తుంటది ఎప్పటికప్పుడు. హ్మ్. హ్మ్.
నీకు వాళ్ళు ఏంటంటే ఫర్టిలైజర్స్ పెంచుకుంటా పోతుండ్రు, మందులు ఎక్కువ కొట్టుకుంటా పోతుండ్రు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి నాకు ఖర్చులో ఇంచుమించు ఒక 3,000 తేడా, 3-3 4,000 తేడా ఉంది.
హ్మ్.
పంటల్లో మట్టుకు నేను వాళ్ళకన్నా నేను ఒక 2 బస్తాలు పెచ్చులోనే ఉన్నాను, ఆల్రెడీగా ఉన్నా.
ఓకే. మీరే గైడ్‌గా ఉన్నారు ఆళ్ళ మీద కూడా.
నేను లాస్ట్ ఇయర్ కూడా నేను నా పక్కన నేను వేరే వాళ్ళ దగ్గర నారు తెచ్చినా కానీ వాళ్ళకి 69 కేజీలు బస్తా వస్తే నాకు 75 కేజీలు బస్తా వచ్చింది, 6 కిలోలు ఉండింది.
ఖర్చు తగ్గుతుంది. హ్మ్. ఆహా! హ్మ్. ఓకే.
నేనేంటంటే వాళ్ళు ఫర్టిలైజర్స్ బేసు, నేను అంత ఫర్టిలైజర్స్ వాడను.
హ్మ్. హ్మ్.
నీకు మెయిన్ ఫర్టిలైజర్స్ చాలా తక్కువ.
హ్మ్.
నేను ఇప్పుడు కూడా
ఓకే. అంటే మీరు ముందు నుంచి తక్కువండి? లేకపోతే ఈ వాడటం వల్ల తగ్గించారండి?
ఈ వాడటం పూర్తిగా తగ్గించా. ముందు నుంచి కూడా ఒక రకంగా వస్తా ఉన్నాను.
హ్మ్.
నాకు ఇది వచ్చిన పాటు ఇంకా తగ్గించా.
ఓకే.
అది వరకు 4లో ఉండే యూరియా, 4 బస్తా యూరియాలో ఉండే, నాకు ఇప్పుడు ఒక బస్తా తగ్గించేసా.
హ్మ్. 4 యూరియా కట్టలేసారు. హ్మ్. హ్మ్. ఓకే. డీఏపీ ఎంత వేసేవాళ్ళు? ఇప్పుడు ఎంత వేస్తున్నారు?
ఇప్పుడు డిఏపి బస్తా వేస్తాను, 10-26 ఒక బస్తా వేసాను నేను.
హ్మ్.
పొటాషు 30 కిలోలు
హ్మ్. అవి మామూలుగా మిగతా వాళ్ళంతా యూరియా ఎంత వేస్తారు ఇక్కడ?
వేస్తాను. అది వరకు ఇక్కడ ఒక్కరు 4 కట్టలు, 5 కట్టలు, 6 కట్టలు కూడా వేస్తారు. 6 బస్తాలు వేస్తారు.
4 నుంచి 6 వేస్తారు. హ్మ్.
కొంతమంది 6 బస్తాలు కూడా వేసేవాళ్ళు ఉండరు.
హ్మ్. హ్మ్.
6 బస్తాలు వేసి 2 ఫర్టిలైజర్స్ 2 బస్తాలు వేసేవాళ్ళు.
హ్మ్.
10-26 ఒకటి, 14-30 ఒకటి ఇట్లా వేస్తూ ఉంటారు.
అయితే అండి ఇప్పుడు మరి paddy king వేయటం వల్ల యూరియా తగ్గిస్తున్నారు. యూరియా ఏమో 300 300 చిల్లర వస్తుంది.
వస్తుంది పొలం చల్లంగానే అది 1 కేజీ paddy king అనేది 1 కేజీ నువ్వు రంగు చల్లినా కానీ ప్యాడీకి కై మీద యూరియాలో కలిపి చల్లినా కానీ రంగు చల్లినా కానీ రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బ్లాక్ నేలంతా మన బ్లాక్గా వచ్చేస్తుంది, సాయిలే మారిపోద్ది, సాయిల్ మారిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల దుబ్బు కూడా ఇప్పుడు మా కైకి పక్క వాడు 6 కట్టలు చల్లినోడికి మా 3 కట్టలు చల్లిన యూరియాకి తేడా ఉంది దుబ్బు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
దుబ్బులో మీరు చూడండి, మేము 2 టైమ్స్ వేసాము, 2 సార్లు వేసాం.
ఇప్పుడు ఈ paddy king ఎన్నిసార్లు వేసి ఉంటారండి? 2 సార్లు వేస్తున్నారు. ఓకే. మిగతా వాళ్ళు అయితే వేయట్లేదు, ఇది వేసింది. ఇప్పుడు ఈ పొలం అంతా వేసిన పొలం.
వేసిన వాళ్ళు వేసింది, ఇదంతా వేసింది.
ఓకే.
ఇప్పుడు వాడు వేసిన పొలంలో ఇది ఇప్పుడు ప్రజెంట్ ఒకసారి వేస్తున్నాం, ఇంకో రౌండ్ వేస్తాం,
ఇప్పుడు 2 సార్లు వేసి ఉన్నారు, ఒకసారి అండి ఇది ఇంకో రౌండ్ వేస్తారు మళ్ళీ. ఓకే. ఇది పొట్ట దశలు వేస్తారు రెండోసారి.
పొట్ట దశలో వేస్తాం,
యూరియా డిఏపీలు వేసినప్పుడు కలిపేస్తాయి, యూరియాలో కలిపేస్తారు.
యూరియాలో కలిపేసి వేస్తాం.
ఓకే.
ఇది nano gold ఏంటంటే మందులో కలిపి చల్లుతాం nano gold.
ఈ nano gold ఇది ఎన్నిసార్లు స్ప్రే చేస్తున్నారండి?
ఇది ఒకసారి చేస్తాం, ఒకసారి అది మేము రెండోసారి మందు కొట్టేటప్పుడు చేసాం.
ఒకసారి మొత్తం పంటకాలం ఒకసారి చేశారు. ఏ టైంలో చేయాలండి? ఓకే. రెండోసారి అంటే ఎంత వయసు కొడతారు?
పాము పొడకి ఒక 50 రోజుల్లో చేసాం.
45-50 రోజుల్లో, 55 రోజులు ఆపదు.
50 రోజులు.
ఓకే. ఏమంటే ఇప్పుడు ముందు ఈ paddy king కనుక చూసుకుంటే కనుక ఈ paddy king వాడటం వల్ల ఏం ప్రయోజనం కలుగుతుంది?
paddy king అంటే నేలలో సాయిలు మారిపోతుంది. ఎర్ర డెవలప్మెంట్ అయినప్పుడు చేను ఆటోమేటిక్. ఇప్పుడు వాళ్ళు గుళికలేసే దాంట్లో ఏమి ఉండదు. ఆఖరికి రెండోది paddy king వేసిన దాంట్లో నాము విపరీతంగా వస్తుంది. ఇప్పుడు దాంట్లో 6 కట్టలు ఏరియా వేసిన దాంట్లో నాము అనేది వరి కోసిన పట్టు నాము అనేది ఉండదు.
అంటే ఏంటండి నావంటే?
కోసిన పట్టు నాము అనేది వస్తుంది కొయ్యకాల్లో. మామూలుగా పంటకు అవసరం లేదు, దాంట్లో ఉండి ఇప్పుడు ఆ విషవాయువు వల్ల అసలు కంప్లీట్గా ఎండిపోయినట్టు ఉంటుంది.
అంటే అది పంటకు అవసరమా? నావంటే మీరు కోసిన తర్వాత పిలక వస్తుంది.
కోసిన పిలక వస్తుంది, అది వస్తుంది. దీనివల్ల దాంట్లో ఏంటంటే అసలు రాదు, ఎండిపోవటమే, వరి కొయ్యకాలు ఎండిపోవటమే, బలం ఉన్నట్టు ఉంటుంది, దానికి గ్రోత్ ఉంటుంది.
ఓకే. ఎండిపోద్ది ఇక. ఇది వేయటం వల్ల ఇంకా బలం ఉండి మళ్ళీ
ఎర్ర కొయ్యకాల్లో నుంచి ఎర్ర గుట్ట పెట్టేస్తుంది నీకు ఆటోమేటిక్గా.
ఓకే.
దాంట్లో ఉండే చెత్త అంతా ఎర్ర ఉన్నప్పుడు దాంట్లో ఉండే ఏ ఎరువు అయినా ఆకు అయినా ఏదైనా ఎరువును తయారు చేస్తుంది.
తినేసి ఎరువుగా మారుస్తుంది. ఓకే.
ఇప్పుడు ఈయన ఈ ఫర్టిలైజర్స్ ఏం తయారు చేస్తుంది, ఏం చేయదు అది.
మధుసూదన్ రెడ్డి గారు, మరి paddy king తర్వాత nano gold కూడా వాడారు కదా, ఇది వాడటం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి?
ఇది ఆకు బాగుంటుంది. ఆకు బాగున్నప్పుడు ఎన్ను పూర్తిగా లాగుతుంది, లాగి గింజి పాలు పోస్తుంది, గింజి అంతా కూడా పరిపుష్టిగా ఉంటుంది, గింజి కూడా షైనింగ్ ఉంటుంది మెయిన్.
ఓకే. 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 మొత్తం మీద మీకు దిగుబడిలో కూడా మిగతా వాళ్ళతో పోల్చుకుంటే ఒక 2 బస్తాలను
నాకు నేను వాళ్ళకి నాకు 6 కిలోలు డిఫరెన్స్ ఉండింది.
అంటే
6 కిలోలు బస్తాకి. వాళ్ళ వెయిట్ తక్కువ ఉండి, మనది ఏంటంటే వెయిట్ బరువు ఎక్కువగా ఉంది.
అంటే అదే బస్తాలో ఈ నిండా ముంచి వేస్తే మీరు
వాళ్ళు కాటా పెట్టారు, వాళ్ళ నారే నేను వేసాను. నేను లాస్ట్ ఇయర్ ఎలక్షన్లో తిరుగుతా నారు కూడా పోయిలా. వాళ్ళు నేను సుధాకర్ రెడ్డి అని ఒక అతని దగ్గర నారు తెచ్చా. నారు తెచ్చినప్పుడు అతనికి 69, 70 అట్ట వచ్చి బస్తా.
ఏదో బస్తా నిండా ఒడ్డు ఫిల్ చేస్తే
వాళ్ళు బస్తా నిండా పోస్తే అదే కూలోళ్ళు అదే లారీలో నేను వేసా.
అదే గోతాల్లో
ఆ గోతాలు వేస్తే నాకు 74, 76 అట్టా బరువు వచ్చింది.
ఓకే, అదే బస్తా నిండా పోస్తే.
అదే బస్తానైనా పోస్తే గిన్నె బరువు వచ్చింది.
ఓకే, అంటే గింజ బరువు వచ్చిందంటారు. ఆ విధంగా చూసుకున్నప్పుడు మొత్తం మీద కూడా తేడా వస్తుంది కదా,
నీకు తేడా వస్తుంది. నీకు 12 బస్తాలంటే 60 కిలోలు పుట్టి, ఒక పుట్టికి వచ్చి 60 కిలోలు తేడా వస్తుంది. 200 కిలోలు ఈజీగా డిఫరెన్స్ వస్తుంది, తేడా వస్తుంది.
డిఫరెన్స్ వస్తుంది. అంటే ఒక 3 బస్తాలు తేడా వచ్చినట్టే. ఓకే, అండ్ ఇప్పుడు మరి ఇది మీరు వాడారు కదా, మీరు చూసి మీ చుట్టుపక్కల వాళ్ళు అడుగుతారు కదా.
చూసాను. నా తర్వాత సుధీర్ అని అబ్బాయి, మా తెలిసిన అబ్బాయి ఉంటే ఆ అబ్బాయి చేత కూడా ఈ సంవత్సరం వాడిచ్చా. అది ఇంకా కూడా కొంతమంది వాడుతున్నారు, మనల్ని అడగకుండా కూడా వాడుతున్నారు. అబ్బా కాగితాలు చూసి ఏడేదో వాడాడే అని కింద వేస్తాం చూసి కొంతమంది కూడా బయట ఊర్లలో కూడా వాడారు.
అదే అది మీరు ప్యాకెట్లు అవి కింద వేస్తారు కదా, అవి చూసి. ఓకే, ఇది వాడిన సుధీర్తో కూడా మనం మాట్లాడదాం, ఆయనతో ఆయన అభిప్రాయం ఏంటో తెలుసుకుందాం. మన వీడియో చూస్తున్నటువంటి రైతులకు మీరు ఓవరాల్గా అసలు ఏం చెప్తారు?
నాకు తెలిసి ఫర్టిలైజర్స్ అసలు గవర్నమెంట్ కూడా ఫర్టిలైజర్స్ మనకు అనుకున్నంత ఇవ్వటం లేదు. ఆ యూరియా కొరత ఎక్కువగా ఉంది. మనం దాన్ని బేస్ చేసుకొని ఆల్టర్నేట్గా వీటి మీదకే పోవటం మేలు.
ఓకే,
పొలం బాగా చెడిపోకుండా ఉండేదానికి కూడా నేల బాగుంటుంది, సారవంత దిగుబడి బాగుంటుంది.
నేల బాగుంటుంది, దిగుబడి బాగా వస్తుంది. ఓకే
vyavasayam చేసేదానికి కూడా రెండు పంటలకు అనువుగా ఉంటుంది. ఇప్పుడు మెయిన్ రెండు పంటలు వేసేటప్పుడు అటు పోవటం, ఫర్టిలైజర్స్ వేస్తే ఎంత ఫర్టిలైజర్స్ తాగుపోతాడు, ఒక క్వార్టర్ తాగితే రెండో క్వార్టర్కి పోతాడు, మూడో క్వార్టర్ కూడా కావాలంటాడు.
ఓకే,
అట్టా యూరియా కూడా పండి కై మీద వేస్తూ ఉంటే ఇంకా దెమ్మంటుంది. ఏంది రెండు పంటలు వేసేటప్పుడు మనం ఆల్టర్నేట్గా వీటి మీద పోతే ఈ మహంతి వాళ్ళవి కానీ ఇంకా ఉండే ఆర్గానిక్ ఉంటే బాగుంటుంది.
ఆర్గానిక్ పెట్టుకుంటే బాగుంటుంది అంటారు. ఓకే
పూర్తి ఆర్గానిక్లో కూడా మనం సక్సెస్ కాలేము.
ఓకే, రెండు సెమీ చేసుకోవాలి.
సేమీ చేస్తేనే మనం సక్సెస్ అవుతాం.
ఓకే
పూర్తి ఆర్గానిక్ అంటే మన గవర్నమెంట్ మనకి ఆ రేటు ఇవ్వదు.
సరే, ఓకే, thanks అండి.
అది.
ఇప్పుడు మనతో సుధీర్ గారు ఉన్నారు. ఆయన అయితే కనుక ఈ సంవత్సరం paddy king nano gold వాడటం జరిగింది. దీని రిజల్ట్ ఏం గమనించారనేది ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం సార్.
సార్, మీరు మొత్తం ఎంత పొలం సాగు చేస్తున్నారు, అసలు ఈ ప్రోడక్ట్ ఎప్పటి నుంచి వాడుతున్నారు అసలు?
నేను ఒక 3 ఎకరాలు వాడాను సార్ దీన్ని. అయితే దుబ్బ బాగా చేసింది, పిలకలు అధికంగా వచ్చాయి.
ఓకే, ఎప్పటి నుంచి వాడుతున్నారండి ఇవి?
ఈ సంవత్సరం వాడాను సార్. అంటే నా పక్క రైతు, అదే మా ఊర్లో రైతు మధుసూదన్ రైతు వాడితే అతను చూసి నేను వాడాను.
ఈ సంవత్సరం. ఓకే
అతను ఇప్పుడు కూడా తక్కువే వాడతాడు. వీటిలో ఆర్గానిక్ వాడడం వల్ల లాస్ట్కి వచ్చి అధికంగా వస్తుంది అతనికి పంట అనేది. అతను చూసి నేను వీటిని వాడడం జరిగింది.
ఓకే, ఈ సంవత్సరం ఇది తీసుకొచ్చారు.
ఈ సంవత్సరం వాడడం జరిగింది. పిలక శాతం బాగుంది.
ఇప్పుడు మీరు ఆయన పంట లాస్ట్ ఇయర్ చూశారు కదా, చూసారా?
చూశాను సార్.
పర్లేదు మిగతా పొలాలతో పోల్చుకుంటే?
అతను లాస్ట్కి వచ్చేలాగా కూడా నీకు బాగా అధికంగా వస్తుంది అతని పంట.
ఓకే ఓకే, ఇప్పుడు మామూలుగా మీరు యూరియా డిఏపీలు ఎంత వేస్తారండి ఎకరానికి?
అంతకుముందు అయితే ఎక్కువ వేసేది, 2 డిఏపి వేసేది, యూరియా 4 వేసేది. ఇప్పుడు తగ్గించేసాం, 3 యూరియా వాస్తున్నాం, డిఏపి అయితే అరకట్టే వేసాం.
ఇప్పుడు అరకట్టే వేసారు ఇప్పుడు వరకు.
డిఏపి
ఓకే, ఇప్పుడు ఈ paddy king ఎన్నిసార్లు వేశారు?
2 టైమ్స్ వేసాం, 2 సార్లు.
ఇప్పుడు 2 టైమ్స్ వేసేసారు. ఓకే, nano gold అండి
ఇది కూడా ఒకసారి స్ప్రే చేస్తాం, మళ్ళీ పొట్ట మీద ఒకసారి స్ప్రే చేస్తాం.
పొట్ట మీద ఇంకోసారి స్ప్రే చేస్తారు. ఇప్పుడు వాడిన దానికి వాడిన దానికి మీకు తేడా క్లియర్గా అర్థమవుతుందా?
ఖచ్చితంగా ఆ గ్రీనిష్ అనేది తగ్గదు, బాగుంటుంది.
ఏమేంటి గమనించుంటారు చెప్పండి.
ఒక ఎట్లుందంటే ఒక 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 ఎరువు తోలుకున్న పొలం ఎట్ట పుష్కలంగా ఉంటుంది ఆ విధంగా ఉంటుంది. ఒక ఎరువుకి దీనికి ఈక్వల్ అయిపోద్ది అంతే.
ఓకే, మామూలు మనం పశువుల ఎరువు వాడితే
ఆ పశువుల ఎరువు ఇంచుమించు 2000 పైన పడుతుంది. ఇది ఒక 500 పెట్టి ఒక 1000 రూపాయలు పెట్టి కానీ తోలుకుంటే ఆ ఎరువుకి ఇది ఈక్వల్.
ఈక్వల్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇది వేసుకున్నందుకు పిల్లకి ఎక్కువ చేస్తుంది కాబట్టి దిగుబడి కూడా ఎక్కువ రావచ్చు అనుకుంటున్నారు. అంటే మీరు దిగుబడులు చూడలేదు, లాస్ట్ ఇయర్ వేరే వాళ్ళు చూసినా కానీ మీ సొంత పొలంలో అయితే కనుక ఈ సంవత్సరమే వాడారు.
మధుసూదన్ చూసాం కదా, ఈ సంవత్సరం వాడుతున్నాం.
అయితే పంట చూస్తే మీకు ఒక రైతు వారికి అవగాహన ఉంటుంది కాబట్టి మామూలుగా మరి ఈ తెగుళ్ళు పురుగులు ఆశించడం కానీ అసలు అంటే ఏమైనా తగ్గటం కానీ, అంటే యూరియా డిఏపీలు తగ్గించినప్పుడు ఆటోమేటిక్గా పురుగు అనేది తగ్గుతుంది కొంత, అది మీకు అర్థమవుతుందా?
బాగుంది, పిలకలు బాగున్నాయి. తక్కువగానే ఉంది కొంచెం. తగ్గుతుంది. బాగుంది. అసలు స్ప్రే కూడా పెద్ద ఇన్సెక్ట్స్ పెద్దగా ఏం వాళ్ళ ఒకసారి ఏం వాడాను అంతే.
ఓకే, అయితే ఇప్పుడు ఎవరైనా మన వీడియో చూస్తున్నటువంటి రైతులకి ఇది వాడుకోవచ్చు అంటారు.
కంపల్సరీగా
ఎన్నిసార్లు? మీరైతే 2 సార్లు వాడుతున్నారు, ఇది 2 సార్లు, ఇది 2 సార్లు.
2 సార్లు వాడతాను.
ఓకే, thanks అండి. ఫ్రెండ్స్ చూశారు కదా, సుధీర్ గారు కానీ అలాగే మధుసూదన్ రెడ్డి గారు కానీ అయితే కనుక ఈ మహతి వాళ్ళవి paddy king అలాగే nano gold కానీ వాడుకున్నట్టయితే కనుక యూరియా డిఏపీలు ఖర్చు తగ్గించుకోవచ్చు, అలాగే మంచి దిగుబడి వస్తుంది, అలాగే భూమి ఆరోగ్యంగా ఉంటుందని చెప్తున్నారు. ఎవరైనా ఈ ప్రోడక్ట్స్ కనుక వాడాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి మీరు కాల్ చేసినట్టయితే కనుక ఈ ప్రోడక్ట్ అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. మధుసూదన్ రెడ్డి గారు కనుక చూసుకుంటే కనుక ఆల్రెడీ లాస్ట్ ఇయర్ దిగుబడి చూశారు కాబట్టి ఇప్పుడు ఈ సంవత్సరం కూడా 30 ఎకరాల్లో కూడా వాడటం జరిగింది కాబట్టి మంచి ఖర్చు కూడా తగ్గుతుంది అంటున్నారు. దాదాపుగా 3000 రూపాయల వరకు ఖర్చు అయితే తగ్గుతుంది. అలాగే దిగుబడి పరంగా చూసుకుంటే కనుక మిగతా వాళ్ళకంటే కూడా ఒక 2-3 బస్తాలు అధికంగా వచ్చేటువంటి ఉంది. అలాగే గింజ కూడా బరువు వస్తుందని చెప్పి చెప్తున్నారు ముఖ్యంగా. కాబట్టి ఎవరైనా వాడాలనుకుంటే కనుక ఖచ్చితంగా స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.